నమస్తే ఫ్రెండ్స్, మన దివ్యాంగులకి ముఖ్యంగా 1,35,000 మంది ఎవరైతే మళ్ళీ రీవెరిఫికేషన్ పెట్టుకోమన్నారో ఎవరిని, నమస్తే ఫ్రెండ్స్, ముఖ్యంగా మన దివ్యాంగులకి 1,35,000 మంది దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళని మళ్ళీ రీవెరిఫికేషన్ పెట్టుకోమన్నారు, పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఈ 1,35,000 మందికి రేపు నవంబర్ 1, 3 తారీఖున పెన్షన్స్ వస్తాయా రావా? ఇది మన ఈ 1,35,000 మంది దివ్యాంగులకి చాలామందికి డౌటు. అయితే నా దగ్గర ఉన్న సమాచారాన్ని మీతో పంచుకుంటాను. వస్తాయా రావా? ఒకవేళ వస్తే ఎలా వస్తాయి, రాకపోతే ఎలా రావు? ఇది నాకున్న సమాచారాన్ని క్లారిటీగా చెబుతా. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఈ 1,35,000 మంది దివ్యాంగులకి నేను కొంతమంది ఆఫీసర్లను అడిగాను. నేను అడిగిన వాళ్ళందరూ కూడా ఈ 1,35,000 మందిలో కొంతమందికి నోటీస్ ఇచ్చారంట, రద్దు నోటీస్, అంటే మీకు పెన్షన్ రాదు అని. మళ్ళీ బాగా వినండి, ఈ 1,35,000 మందిలో కొంతమంది దివ్యాంగులకి రద్దు నోటీస్ ఇచ్చారంట. అంటే ఏంటి, మీకు పెన్షన్ రాదు, రద్దు అయింది అని. సపోజ్ ఒక 20,000 మందికి ఇచ్చారనుకుందాం. ఈ 25,000 మందికి పెన్షన్ రాదండి అని వాళ్ళు చెప్పారు, ఆఫీసులు చెప్పారు, క్లియర్గా చెప్పారు. మరి ఎవరికి వస్తాయి సార్? మేము కూడా కొంతమంది ఎవరికి వస్తాయంటే, సపోజ్ 20,000 మందికి రావనుకున్నాం కదా, ఇక 1,35,000 మంది 1,15,000 మంది ఉంటారు. వీళ్ళకి వస్తాయంటే వీళ్ళకి కూడా ఎందుకు వస్తాయంటే, వీళ్ళు వెరిఫికేషన్స్కి వెళ్ళారు, వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ రాలేదు, ఎంత పర్సంటేజ్ ఇంకా అది జనరేట్ అవ్వలేదు, సో వీళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమంది ఈ 1,15,000 మందిలోనూ కొంతమంది ఇంకా వెరిఫికేషన్ డేట్సే వీళ్ళకి రాలేదు, సో వీళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది క్లియర్. మళ్ళీ చెబుతున్నా, 1,35,000 మందిలో ఒకవేళ 20,000 మందికి రద్దు నోటీస్ వచ్చిందనుకోండి, వాళ్ళకి పెన్షన్స్ రాదంట. అది సచివాలయానికి వచ్చిన లిస్టులో కూడా ఆ రద్దు నోటీస్ ఉన్న వాళ్ళ పేర్లు లేవంట. ఇప్పుడు వీళ్ళకి పెన్షన్స్ ఇవ్వండి అని ఉండిద్ది కదా, వీళ్ళకి ఆల్రెడీ రద్దు నోటీస్ వచ్చింది కాబట్టి వీళ్ళకి ఆ లిస్టులో పేరు లేదు, సో వీళ్ళకి పెన్షన్ రాదు. ఇది క్లియర్. మరి నేను మళ్ళీ అడిగా, అదేంటి సార్ పాపం ఇప్పుడు మరి వీళ్ళందరూ రద్దు నోటీస్ ఇస్తే మరి వాళ్ళు దివ్యాంగులే కదా, మరి ఏంటి అని అడిగా నేను. అయితే ప్రస్తుతానికి మాకు వాళ్ళకి వేయొద్దని వచ్చింది. ఒకవేళ ఇవాళ తారీఖు 30, రేపు 31, 1వ తారీఖు కూడా 6:30 గంటల లోపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా మనసు మార్చుకుని, లేదు ఎవరు భయపడద్దు అందరికి ఇచ్చేయండి, మనకి ఇంకా ఈ 1,35,000 మంది వెరిఫికేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి మనకి నవంబర్ డిసెంబర్ కూడా పట్టిద్ది కాబట్టి ఈ 1,35,000 మందిలోనూ ఎవరు రద్దు అవుతారు, ఎవరు అర్హత పొందుతారు, అవన్నీ ఒకేసారి క్లారిటీగా తీసుకొని ఈ 1,35,000 మందిలో ఎవరైతే రద్దు అవుద్దో వాళ్ళందరికీ ఒకేసారి రద్దు చేద్దామండి అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఛాన్స్ ఉందంట. ఇది కొంచెం వాళ్ళు డైలమాలో ఉన్నారంట, అంటే కొంచెం అయోమయంగా తికమెగ్గ కన్ఫ్యూజ్గా ఉన్నారంట. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే ఇప్పుడు ఎవరికి రద్దు అయిందో వాళ్ళు రద్దు చేసుకుంటే పెన్షన్స్ ఆపితే అది కరెక్ట్గా ఉండదేమో. ఈ 1,35,000 మందినే మొత్తానికి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒక 50,000 మంది రద్దు నోటీస్ వచ్చిందనుకో, అప్పుడే అందరికి ఇచ్చేసి ఒక సమాచారాన్ని ఇద్దాం అనే ఆలోచన కూడా పై ఆఫీసర్లకి చంద్రబాబు నాయుడు గారికి ఉందంట. సో రద్దు నోటీస్ వచ్చిన వాళ్ళకి పెన్షన్ రాదు, క్లారిటీ. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆఫీసర్లు ఏమైనా దయ తలిస్తే ఈ 1,35,000 మందికి వెరిఫై చేసి, రద్దు అయినప్పుడు అప్పుడు చూద్దామని వాళ్ళు అనుకుంటే మిగిలిన వాళ్ళందరికి కూడా ఈ 1,35,000 మంది కూడా వెరిఫికేషన్ జరిగే వరకు కూడా ఈ 1,35,000 మందికి పెన్షన్స్ వస్తాయి. ఇదే ఆయన నాకు చెప్పింది. అర్థమైందా ఫ్రెండ్స్? సో అందుకని మరి రేపు ఏం జరిగిద్దో ఏం జరగదో మనకు తెలియదు. మీకు వచ్చిందనుకోండి, ఓకే, చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని మీ అందరికి ఇమ్మన్నారని అర్థం. మీకు రాలేదనుకోండి, ఎప్పటికప్పుడు రద్దు అయిన వాళ్ళని వాళ్ళు తీసి పడేస్తున్నారని అర్థం. అది ఫ్రెండ్స్ నాకున్న సమాచారం అయితే. నమస్తే ఫ్రెండ్స్. దివ్యాంగులు మీరు ఎవ్వరు భయపడద్దు, కంగారు పడద్దు. మీరు నిజంగా దివ్యాంగులైతే నా వంతు కూడా నేను సహాయం చేస్తాను. నాకు తెలిసిన కొంతమంది నాయకులను కూడా నేను కలుస్తాను. నేను మీకు ఇదేదో నామకార్థానికి ఛానల్ ఉంది కదని చెప్పట్లేదు. నేను I have some relations with some leaders. I can talk to them. I will deal with this. Don't worry. మీరేం ఒంటరోళ్ళు కాదు, మనందరం ఉందామండే, ఫైట్ చేద్దామండి. నమస్తే ఫ్రెండ్స్.